Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు 2500 రూపాయలు, అలాగే రైతులకు డ్వాక్రా మహిళలకు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలు, అలాగే మనకు ఇందిరమ్మ ఇళ్లకు 5 లక్షల రూపాయలనైతే cm revanth reddy గారు అయితే ప్రకటించబోతున్నారండి. ఇక ఈ పథకాలు ఏ తేదీ నుంచి అమలు చేస్తారు ఏంటనే పూర్తి సమాచారాన్ని మనం తెలుసుకుందాం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు రుణమాఫీ అంశాన్ని కూడా తీసుకురాబోతున్నారు. ఇక రుణమాఫీ కింద మనకు దాదాపు 2 లక్షల రూపాయలు అయితే చేయనున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే చేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి వివరాలు తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఈ విధంగా లైక్ బటన్ ఉంటుందండి. ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నది ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే తప్పకుండా పక్కన షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి షేర్ చేసేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కనుక మనం వివరాలు కనుక చూస్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో ముందుగా వారి గురించి అయితే తెలుసుకుందాం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఇప్పటికే ముఖ్యంగా డ్వాక్రా మహిళలకైతే ఎన్నో పథకాలను అమలు చేయడానికి cm revanth reddy గారు అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే డ్వాక్రా అక్కచెల్లెమ్మలకు మొదటి ప్రిఫరెన్స్గా వారు సొంతంగా తయారు చేసే వస్తువులను అమ్ముకోవడానికి వారికి మార్కెటింగ్ వ్యవస్థను కూడా కల్పిస్తున్నారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారు మరింత ఆర్థికంగా ఎదగడానికి వారందరికీ కూడా మనకు సున్నా వడ్డీ రుణాలను అయితే ఇస్తున్నారంటే ఎటువంటి వడ్డీ అనేది లేకుండా వారికి లోన్లు అయితే ఇవ్వబోతున్నారండి. దాదాపు 2 లక్షల రూపాయల వరకు కూడా లోన్లు అయితే ఇస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా మహిళలందరికీ కూడా ఈ కార్యక్రమం అనేది చేస్తామని కూడా cm revanth reddy గారు మహాశక్తి సభలో అయితే వెల్లడించడం జరిగింది. అలాగే అంతేకాకుండా డ్వాక్రా అక్కచెల్లెమ్మలు ఎవరు ఉన్నారో వారందరికీ కూడా రుణమాఫీ అంశాన్ని కూడా పరిశీలిస్తున్నారండి. అంటే దాదాపు ఎవరైతే వాళ్ళు ఇప్పటివరకు లోన్లు తీసుకుని మనకు బ్యాంకులకు డబ్బులు కట్టేస్తారో అటువంటి వారందరికీ కూడా విడతల వారీగా మనకు రుణమాఫీ ప్రక్రియ అయితే చేపట్టబోతున్నారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల కోసం మనకు ఈ మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా డబ్బులు అయితే విడుదల చేశారండి. అంటే ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కల్పించారు. అంతేకాకుండా ఈ ఉచిత బస్సు ప్రయాణంతో పాటు కూడా మనకు 500 రూపాయలకే సిలిండర్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మనకు గృహజ్యోతి పథకం కింద 200 యూనిట్ల వరకు కూడా ఉచిత కరెంట్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మనకు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినటువంటి 100 రోజుల్లోనే ఇన్ని పథకాలను అయితే అమలు చేస్తాం. రానున్న రోజుల్లో మరికొన్ని పథకాలు అయితే అమలు అవుతాయి. ఇందులో ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు వచ్చే నెల నుంచి సున్నా వడ్డీ రుణాలను అయితే అందించడం జరుగుతుందని కూడా cm revanth reddy గారు అయితే స్పష్టం చేశారు. ఇక డ్వాక్రా రుణమాఫీ అంశాన్ని కూడా పరిశీలిస్తూ ఉన్నారండి. కాబట్టి డ్వాక్రా రుణమాఫీ కింద కూడా మహిళలకైతే మనకు రుణమాఫీ జరిగే అవకాశం అయితే ఉంది. ఇక రెండోది చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm revanth reddy గారు షాకింగ్ న్యూస్ అయితే చెప్పారండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు రైతు బంధు పథకానికి సంబంధించి బ్యాడ్ న్యూస్ అయితే వచ్చింది. ఇప్పటి వరకు రైతు బంధుకి సంబంధించి కేవలం 5 ఎకరాల వారికి మాత్రమే డబ్బులు అయితే వేయబోతున్నాం. ఇప్పటి వరకు 4 ఎకరాల వారికి పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ అయింది. ఇక కేవలం 5 ఎకరాల వారికి డబ్బులు అయితే వేయబోతున్నాం. 5 ఎకరాల వారికి కూడా మనకు ఖచ్చితంగా వీరికి మాత్రమే వేస్తాం, అది కూడా వ్యవసాయ భూములు కలిగిన వారికి మాత్రమే వేస్తామని కూడా cm revanth reddy గారు ఈరోజు మళ్ళీ కూడా మీటింగ్లో అయితే చెప్పడం జరిగింది. ఇక రైతు బంధు మీద ఆశ అయితే వదిలేయండి. ఇక రైతు భరోసా అనే కార్యక్రమం అయితే రాబోతుంది. ఈ రైతు భరోసా కార్యక్రమంలో కూడా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో మనకు చెట్లు గుట్టలు ఉన్న భూములకు కాకుండా, అలాగే రియల్ ఎస్టేట్ చేసుకునే భూములకు కాకుండా కేవలం వ్యవసాయ భూములకు మాత్రమే, వ్యవసాయం చేసుకునే వారికి మాత్రమే ఈ రైతు భరోసా కింద ఎకరానికి 7,500 రూపాయలు ఇస్తాం. ఇది కూడా వచ్చే నెల నుంచి కూడా అమలు చేయబోతున్నాం. రైతు భరోసా అనే పథకాన్ని కూడా cm revanth reddy గారు అయితే స్పష్టం చేశారండి. ఇక దీంతో పాటు రైతులకు మరొక అంశాన్ని అయితే ప్రకటించారు, రైతు రుణమాఫీ అండి. ఈ రైతు రుణమాఫీ కింద రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని cm revanth reddy గారు గతంలోనే ప్రకటించారు. ఇప్పుడు ఈ 2 లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి కూడా ఏర్పాట్లు అయితే చకచకా జరుగుతూ ఉన్నాయండి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి డేటా అనేది బ్యాంకుల ద్వారా తెప్పించుకుని ఈ బ్యాంకుల ద్వారా మనకు వివరాలంటూ సెలెక్ట్ చేసుకుని ఈ బ్యాంకులతో బ్యాంక్ అధికారులతో అయితే cm revanth reddy గారు అధికారులతో సంప్రదింపులు అయితే జరిపారండి. ఇక ఎంత మేరకు అప్పు ఉంది, ఎన్ని లక్షల రూపాయల కొరకు రుణాలు తీసుకున్నారు రైతులు, దీన్ని ఒకేసారి రుణమాఫీ చేయాలా లేకపోతే విడతల వారీగా రుణమాఫీ చేయాలనే వివరాలన్నీ కూడా మనకు పరిశీలిస్తూ ఉన్నారండి. ఇక ఇదంతా కూడా ఓకే అయిపోయిన తర్వాత మనకు తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా వచ్చే నెల నుంచే ఈ రైతు రుణమాఫీ కింద విడతల వారీగా 2 విడతల్లో ఒకసారికి లక్ష ఒకసారికి లక్ష అనేది వేస్తారా, లేకపోతే 4 విడతల్లో 4 50 చొప్పున 2 లక్షల రూపాయలు అనేది పూర్తి చేస్తారనేది కూడా మనకు చూడాలి. దీనికి సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే రాబోతుందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలను కూడా ఇవ్వబోతున్నారు మన cm revanth reddy గారు. ఇది రైతులకు సంబంధించి, డ్వాక్రా మహిళలకు సంబంధించండి. ఇక అతి ముఖ్యమైనటువంటి మరొక పథకం ఇందిరమ్మ ఇల్లు. ఎవరైతే సొంత స్థలం కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు అనే పథకం ద్వారా cm revanth reddy గారు వారికి 5 లక్షల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి. మిగిలిన గిరిజన ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నారో వారికి 6 లక్షల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు అనే పథకం ద్వారా దాదాపు 5 లక్షల రూపాయలనైతే ఇవ్వబోతున్నారండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఇది వర్తిస్తుందని కూడా చెప్పడం జరిగింది. ఇక సొంత స్థలం కలిగి ఉన్న వారికి అందరికీ కూడా నియోజకవర్గానికి 3,500 రూపాయలు 3,500 మందికి చొప్పున మొదటి విడతలు అయితే ఇవ్వబోతున్నారండి. ఇక ఈ 3,500 మంది కూడా ఖచ్చితంగా 400 చదరపు అడుగుల్లో ఇల్లు అనేది నిర్మించుకోవాలని, ఇక 5 లక్షల రూపాయలు ఒకేసారి కాకుండా విడతల వారీగా, అంటే మనకు బేస్మెంట్ వేసినప్పుడు ఒక డబ్బులు, గోడలు కట్టినప్పుడు ఒక డబ్బులు, రూఫ్ స్లాబ్ వేసినప్పుడు ఒక డబ్బులు, మనకు పూర్తిగా పూతలంతా ప్లాస్టింగ్లు అయిపోయినప్పుడు, పూర్తిగా ఇల్లు కంప్లీట్ అయిపోయినప్పుడు కొంత డబ్బులు, ఈ విధంగా విడతల వారీగా మనకు ఇంటి నిర్మాణం పూర్తి అయ్యేసరికి డబ్బులు అయితే ఇవ్వబోతున్నారండి. ఇది మంచి విషయం అనే చెప్పుకోవాలి. మిగిలిన రాష్ట్రాల్లో చూసుకుంటే కేవలం 1,00,000 1,50,000 మాత్రమే ఇస్తున్నారు ఇల్లు కట్టుకోవడానికి. మనకు ఫౌండేషన్ వేసుకోవడానికి కూడా డబ్బులు అయితే సరిపోవట్లేదు. ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం 5 లక్షలు ఇస్తుందంటే మనం నిజంగానే మహిళలందరూ కూడా అదృష్టం చేసుకున్నట్లనే చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఈ ఇందిరమ్మ ఇల్లు పథకం ద్వారా ఇల్లు కట్టుకునే మహిళలందరికీ కూడా 5 లక్షల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి. ఇక అన్నిటికంటే ఇంపార్టెంట్ ముఖ్యమైనటువంటి పథకం, మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పథకం, ప్రతి నెల కూడా 2500 అండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో ఈ మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా వారందరికీ కూడా మనకు ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక 2500 రూపాయల కోసం అయితే కొన్ని లక్షల మంది మహిళలు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశామని cm revanth reddy గారు ఇప్పటికే ప్రకటించడం జరిగింది. కానీ మన తెలంగాణలో ఇప్పుడైతే ఎన్నికల కోడ్ అనేది నడుస్తుందండి. ఇక ఎంపీ ఎన్నికలు అయితే జరగబోతున్నాయి, పార్లమెంట్ ఎన్నికలు. ఎన్నికలు పూర్తయిన వెంటనే కూడా ఈ పథకాలన్నీ కూడా అమలవుతాయి. ఇక మహిళలకు కూడా మనకు వచ్చే నెలలో కీలక ప్రకటన అయితే రాబోతుందండి. ఈ 2500 రూపాయలకు సంబంధించి ఎవరు అర్హులు, ఎవరు అర్హులు కాదు, ఇక మహిళలకు ఏ పత్రాలు ఉండాలి, ముఖ్యంగా అయితే 3 పత్రాలు ఉండాలండి. Ration card, Aadhaar card, bank ఖాతా. అధికారులు అయితే సర్వేకి రాబోతున్నారు ఈ ఇందిరమ్మ ఇల్లు పథకానికి సంబంధించి. అలాగే 2500కు సంబంధించి గ్రామాల వారీగా సభలు అయితే నిర్వహిస్తారు. ఈ సభల్లో మనకు అర్హులను గుర్తించి వారందరికీ కూడా ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేయబోతున్నారండి cm revanth reddy గారు. తప్పకుండా మనకు వచ్చే నెల నుంచే ఈ పథకాలు అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. ప్రస్తుతానికైతే ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది. తర్వాత మనకు ఏ కార్యక్రమం విడుదల చేస్తారంటే అనేది కూడా మనం వేచి చూద్దాం. ఏదేమైనా కూడా మన ఛానల్ ద్వారా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను, మన వీడియోను లైక్ చేయండి. ముందుగా ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేసేయండి. పక్కనే సబ్స్క్రైబ్ బటన్ ఉందండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది.